రైట్, ఇక మరో ప్రధానమైన అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇక రైతుబంధు పింఛన్లను ఆ పైనే 5వ తారీఖే జీతాలు ట్రెజరీకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు స్పష్టం చేసిన ముఖ్యమంత్రి పొన్నం ప్రభాకర్. రైతులు పింఛన్దారుల కంటే ఉద్యోగులకే ప్రాధాన్యత ఇస్తున్న రేవంత్ సర్కార్. పెట్టుబడి సాయం అందక అన్నదాతలు తిప్పలు, ఆసరా పింఛన్లు అందక వృద్ధులు దివ్యాంగులు ఎదురుచూపులు, ఆఖరికి అంగవైకల్యం కలిగిన దివ్యాంగులు కూడా ఎదురుచూపులు. సంక్షేమ పథకాలకు అరకొర నిధుల విడుదల, మాకంటే ఉద్యోగుల ఎక్కువ అంటూ కూడా జనం మండిపడుతున్న పరిస్థితి కనబడ్డది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఘోరమైన విషయం అంటే, ఉద్యోగులు ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తారు కాబట్టి ఉద్యోగులలో ఆగ్రహం వస్తే ఏ ప్రభుత్వం నిలబడది అని చెప్తారు. మరి రైతులకు, పింఛన్దారులకు, వికలాంగులకు పింఛన్ వస్తే ప్రభుత్వం మళ్ళీ కనుమరుగైపోతుంది. చరిత్ర పుటలలో కూడా అంత దారుణంగా కూడా పతనమవుతుంది. ఒక్కసారి కాంగ్రెస్ దెబ్బతిని ఇప్పటికీ సెంట్రల్లో రావడానికి నానా తిప్పలు పడుతున్నది. అట్లుంటది ప్రజల యొక్క దెబ్బ కొడితే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోర్రు. ఈ రోజు ఏంది పింఛన్దారులకు సంబంధించి ఈ రోజు రైతుబంధు ఇయ్యలేదు, పింఛన్లకు ఇయ్యలేదు, 5వ తారీఖు వాళ్ళకు మాత్రం జీతాలు ఇస్తామని చెప్తున్న పరిస్థితి కనబడతాను. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా? రైతులను అంతహేళన చేస్తారా? వృద్ధులను అంతహేళన చేస్తారా? ఇక మీరే ఆలోచించుకోండి తెలంగాణ ప్రజలారా.